అని బ్రహ్మగారు అంటున్నారో లేదో ఒక రమ్యమైన వాసన వచ్చింది, ఒక చక్కని గాలి వచ్చింది, ఏదో తెలియని ఆనందం ఎటు నుంచి వస్తుందా అని దేవతలు బ్రహ్మగారు చూస్తూ ఉన్నారు. అప్పుడు రెక్కలల్లార్చుతూ గరుత్మంతుడు వస్తున్నాడు. ఆ గరుత్మంతుడిపై శంఖచక్ర గదాపద్మధారి అయిన నారాయణమూర్తి అక్కడ ఆవిర్భవించాడు. ఒక్కసారి చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములు ధరించి పీతాంబరధారి అయిన నారాయణుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు మొదలుగా అందరూ నమస్కరించారు, అదిగదిగో నారాయణుడు వచ్చాడు అని. ఇక్కడ సాక్షాత్ యజ్ఞస్వరూపుడైన నారాయణుడు, సర్వదేవపతి అయిన నారాయణుడు ఆ యజ్ఞమునందు సాక్షాత్కరించి దేవతలకు అభయమిచ్చి, మీ ఘోష అంతా నేను విన్నాను. వాడు కేవలం నరుల ప్రస్తావన తేలేదు. ఎందుకు తేలేదు మీరు ఆలోచించండి. ఎందుకు తేలేదంటే మానవులు వాడిని ఏమీ చెయ్యలేరు గనక వాడు మానవుల గురించి గుర్తు తెచ్చుకోలేదు. రావణుడు అలాగే నరుల్ని అడగలేదు, ఎందుకంటే వాడిని నరులు కొట్టలేరు, అందుకే వాడు అడగలేదు. తెలుసుకోండి, ఇక్కడ దేవతలు కొట్టలేరు. ఇప్పుడు ఏం కావాలి? నరుడు కొట్టలేడు, దేవతలు కొట్టలేరు. ఇది వాడి పరిస్థితి. కానీ వరం కోరుకున్నప్పుడు నరుల్ని విడిచిపెట్టాడు కనుక నరుడే కొట్టాలి, కానీ నరుడు కొట్టలేడు. ఇప్పుడు ఏం జరిగింది? దేవతలు నరులు కొట్టలేరు గనక దేవతలకి దేవుడైన నారాయణుడే నరుడై రావాలి. ఇది పరిస్థితి ఇక్కడ. ఇది రహస్యం, రామాయణానికి కీలకం ఇది ఇక్కడ. అప్పుడు రామచంద్రమూర్తి అవతరించాలి అంటే పుత్రుల కోసం ఈ యజ్ఞం చేస్తున్నాడుగా, ఇక్కడే అవతరించవచ్చు కదా అని దేవతలందరూ ప్రార్థించారు. నన్ను పుత్రుడిగా పొందడానికి యోగ్యత ఇతనికి ఉంది గనక రామచంద్రమూర్తిగా అవతరిస్తానే నారాయణుడు అభయం పలికాడు. ఆ సమయంలో యజ్ఞం పూర్తయింది. దేవశత్రువులైనటువంటి రాక్షసుల సంహారం కోసమై ఓ నారాయణ, మాకు గతివైన నువ్వు నరలోకంలో అవతరించు అని దేవతల ప్రార్థన విని నారాయణుడు చూస్తూ ఉండగా యజ్ఞం పూర్తయింది. యజ్ఞంలోంచి తతో వై యజమానస్య పావకాదతుల ప్రభం ప్రాదుర్భూతం మహద్భూతం మహావీర్యం మహాబలం కృష్ణం రక్తాంబరధరం రక్తాస్యం దుందుభిస్వనం. నల్లని కాంతితో ఎర్రని వస్త్రము ధరించి ఎర్రని ముఖముతో మంచి గంభీరమైన కంఠస్వరంతో సింహాలు జూలు వంటి కేశాలతో ఉన్న ఒక మహానుభావుడు అగ్నిహోత్రంలోంచి ఉద్భవించాడు. ఆయన ప్రాజాపత్య పురుషుడు. యజ్ఞము చెయ్యగా ఉద్భవించాడు. ఆయన చేతిలో దివ్యపాయస సంపూర్ణాం పాత్రీం పత్నీమవ ప్రియాం, చేతిలో అద్భుతమైన పాయస పాత్రని పట్టుకుని నిలబడి ఉన్నాడు ప్రాజాపత్య పురుషుడు. దశరథ మహీపతికి దర్శనమిచ్చాడు. వెంటనే మహారాజు లేచి నమస్కరించాడు. ఋష్యశృంగుడు చూపిస్తున్నాడు, అదిగో మహాత్ముడు వచ్చాడు, నీ యజ్ఞం ఫలించింది అనగానే ఆ ప్రాజాపత్య పురుషుడు అనబడేటువంటి యజ్ఞ ఫలముగా లభించిన మహాత్ముడు ఆ పాయసాన్ని దశరథుడి చేతిలో పెట్టాడు. సరిగ్గా నారాయణుడు అక్కడ దేవతల మధ్యలో గరుత్మంతుడిపై కూర్చుని చూస్తున్నాడు. దేవతల ప్రార్థన విని తన పూర్ణ తేజస్సుని ఆ పాయసం లోపలికి ప్రవేశింపజేశాడు నారాయణుడు. ఆ పాయసాన్ని దశరథ మహీపతి చేతితో అందుకున్నాడు. తర్వాత ఆ పాయసం ఏమయ్యింది? ఓ మహాత్మా, నీకు స్వాగతం, నేను ఇప్పుడు ఏం చేయాలని అడిగాడు దశరథుడు. బ్రహ్మదేవుడు పంపగా నీ వద్దకు వచ్చాను. ఈ దివ్యమైన పాయసాన్ని నువ్వు స్వీకరించి నీ ముగ్గురు రాణులకు అందించు, నీకు సత్సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ ప్రాజాపత్య పురుషుడు అంతర్ధానమయ్యాడు. ఆ పాయసం లోపల నారాయణుని తేజస్సు ప్రవేశించింది. ఇప్పుడు ఆ పాయసాన్ని పంచిపెడుతున్నాడు దశరథ మహీపతి. ముందు ఆ పాయసంలో సగభాగాన్ని కౌసల్యకిచ్చాడు. మిగిలిన సగభాగంలో సగాన్ని, అంటే పావు భాగాన్ని సుమిత్రాదేవికి ఇచ్చాడు. ఆ మిగిలిన పావు భాగం ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ సగం చేశాడు, అంటే 8వ భాగం, దాన్ని కైకేయికి ఇచ్చాడు. ఇప్పుడు ఇంకెంత మిగిలింది? మళ్ళీ మరొక 8వ భాగం మిగిలింది, దానిని మళ్ళీ సుమిత్రకి ఇచ్చాడు. ఎందుకు ఇలా జరిగింది? ఆశ్చర్యంగా ఉంది ఇక్కడ. సగభాగం కౌసల్యకి, సగంలో సగం సుమిత్రకి, ఇంకా మిగిలిన దాంట్లో సగం కైకేయికి ఇచ్చి మళ్ళీ మిగిలిన ఆ భాగాన్ని మళ్ళీ సుమిత్రకి ఇచ్చాడు. అనుచించ సుమిత్రాయై పునరేవ మహీపతి ఏవం తాసాం దదౌ రాజా భార్యాణం పాయసం పృథక్. పృథక్ అంటే వేరుగా, ఇలా వేరువేరుగా భాగాలు చేసి ఇచ్చాడు. ఎందుకు అలా చేశారు? ఇది దశరథుడి ఆలోచన. అంటే దశరథుడికి ఆలోచన అందించిన నారాయణ యొక్క సంకల్పం ఇది. అలా చెయ్యాలనిపించింది ఆయనకి, అలా చేశాడు. ఎందువల్లంటే ఆ నారాయణ తేజస్సు 4 రూపాలు ఉత్పన్నం కావాలి. అందులో పరిపూర్ణమైనటువంటి నారాయణ స్వరూపం రామచంద్రమూర్తి, మిగిలిన వారు అంశాలు, నారాయణ యొక్క అంశాలు. అందుకే అదే పాయసం 4 భాగాలు చేయబడింది. ఆ సగభాగం ద్వారా పూర్ణ తేజస్సు కౌశల్యంలోకి ప్రవేశించింది. ఇక మిగిలిన దాంట్లో ముందు సుమిత్రకిచ్చి తర్వాత మళ్ళీ కైకేయికి ఇచ్చి మళ్ళీ సుమిత్రకి ఇచ్చిన కారణంగా సుమిత్రకి 2 పర్యాయాలు కొంత విరామం తర్వాత ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి సుమిత్రకి ఇద్దరు సంతానం కలిగారు, కైకేయికి ఒకరు, కౌసల్యకు ఒకరు. మొత్తం నలుగురు సంతానం కలగడానికి అవకాశం ఉండే విధంగా పాయసం పంచబడింది. కొంతకాలానికి వారు ఆ దివ్య పాయసం యొక్క ప్రభావం చేత గర్భవతులయ్యారు. గర్భవతులైనప్పుడు వాళ్ళ శరీరంలో మార్పు వచ్చింది అన్నారు. ఎలా మార్పు వచ్చిందంటే, అగ్నిహోత్రుడు హవిస్సుల్ని స్వీకరించిన తర్వాత ఎంత ప్రజ్వలిస్తాడో ఈ పాయసం స్వీకరించిన దశరథుని పత్నులు అంత తేజస్సుతో ఉన్నారు అని వర్ణించారు. ఎందుకంటే మహాతేజోమూర్తి అయినటువంటి నారాయణ అంశాలు వారి గర్భాల్లో ఉన్నాయి గనక ఆ తేజస్సు వారి శరీరం నుంచి ద్యోతకమవుతూ కనబడుతున్నది.
ఈ విధంగా నారాయణుడు అవతరించడానికి ప్రణాళిక ఏర్పాటైనది. గర్భవతులై ఉన్నారు ముగ్గురు పత్నులు కూడా. ఇప్పుడు బ్రహ్మదేవుడు ప్రణాళికలో భాగంగా నారాయణుడు ఎప్పుడైతే లోకరక్షణ కోసం అవతరిస్తున్నాడో దేవతలు కూడా వారి వారి అంశాలతో భూమి మీదకి వెళ్ళాలి అని ఒక ప్రణాళికను చెప్తున్నాడు బ్రహ్మదేవుడు. ఇప్పటికే కొన్ని దేవతాంశాలు భూమిపై ఉన్నాయి, మరికొన్ని వెళ్ళాలి. మొత్తానికి దేవతలందరూ ఎందుకు అవతరించాలి అంటే రామచంద్రమూర్తికి సహకరించడానికి అవతరించాలి. ఇక్కడి నుంచి రామాయణం మనం చూసేటప్పుడు ప్రతిరోజు మొన్నటి నుంచి చెప్తున్న అనేక కోణాల్లో చూడాలి అని. ఒకవైపు ఒక అత్యద్భుతమైన కథగా చూస్తూ మరొకవైపు యజ్ఞపరమైన మంత్రపరమైన అనేక మర్మాలున్నాయి రామాయణంలో. అందుకే రాముడు వచ్చినదే యజ్ఞఫలంగా వచ్చినటువంటి వాడు, యజ్ఞస్వరూపుడైనటువంటి వాడు. మరి ఆయనని సహకరించడానికి ఏ దేవత ఏ అంశతో వచ్చిందో బ్రహ్మదేవుడు ఇక్కడ వివరిస్తున్నాడు. జాంబవంతుడు బ్రహ్మదేవుని అంశతో వచ్చాడు. ఇక ఇంద్రుని అంశతో వాలి, సూర్యుడు అంశతో సుగ్రీవుడు, బృహస్పతి తారుడు అనబడేటువంటి వానర శ్రేష్ఠుడిగా ఉద్భవించాడు. కుబేరుడు గంధమాదనుడు అనే వానరుడిగా వస్తే విశ్వకర్మ నలుడు అనే పేరుతో వచ్చాడు. అగ్నిదేవుడు నీలుడు అనే పేరుతో వచ్చాడు. ఇక అశ్వినీ దేవతలు మైంద ద్వివిధ అనబడే రెండు వానర వీరులుగా వచ్చారు. వరుణుడు సుషేనుడు అనేటువంటి వానర వీరునిగా వస్తే పర్జన్యుడు వర్షాధిదేవత ఇతడు శరభుడు అనే వానర వీరుగా వచ్చారు. ఇలా ఒక్కొక్క వానర వీరులు. దీన్ని బట్టి ఆ వానర వీరుల్లో దేవతా లక్షణం ఉన్నది. వారిని మనం తలంచుకుంటే ఆ దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది. మొత్తానికి దివ్యమైనటువంటి దేవతా వ్యవస్థ ఏర్పాటైనది. ఇప్పుడు యజ్ఞము జరిగిన దగ్గర నుంచి సంవత్సరం గడిచింది. యజ్ఞం జరిగిన సంవత్సరానికి తతో యజ్ఞే సమాప్తే తు ఋతూనాం షట్ సమత్యయు. యజ్ఞం పూర్తయిన తర్వాత అయోధ్యలోకి ప్రవేశించాడు దశరథుడు అని చెప్పారు. అంటే అయోధ్యకి బయట ఒక అరణ్యంలో దివ్యమైన యజ్ఞం జరిగింది. యజ్ఞదీక్ష పూర్తయిన తర్వాత తాను ప్రవేశించి ఆడు తర్వాత ఋష్యశృంగుడు, రోమపాదుడు మొదలైనటువంటి మహాత్ములని సరిగ్గా సత్కరించి వారిని సాగనింపాడు దశరథుడు. ఆ సంవత్సరం తర్వాత ఋతువునాం షట్ అంటే 6 ఋతువులు జరిగిన తర్వాత అన్నారు. అంటే సంవత్సరం తర్వాత తతశ్చ ద్వాదశే మాసే, అది యజ్ఞం జరిగిన 12వ నెలకి చైత్రే నవమికే తిథౌ, చైత్రశుద్ధ నవమి ప్రవేశించింది. అప్పుడు రామచంద్రమూర్తి ఆవిర్భవిస్తున్నాడు. రామ జనన ఘట్టాన్ని మనం చెప్పుకుంటున్నాం. భక్తి శ్రద్ధలతో వినవలసిన ఘట్టం ఇది. ఎందుకంటే రామాయణ ఘట్టాలు ఒక్కొక్క ఘట్టానికి ఒక్కొక్క పవిత్రత ఉన్నది.